పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము. శ్రీ భగవానుడు అర్జునుడితో ఇలా పలికెను: దేనిని తెలుసుకుని మునులందరూ సర్వోత్తమమైన స్థితిని పొందిరో, ఏ జ్ఞానము అన్నింటిలోనూ ఉత్తమమైన జ్ఞానము, దానిని గురించి మరలా చెప్పెదను. ఈ జ్ఞానమును ఆశ్రయించిన వారు నా సాన్నిధ్యమును పొందుదురు. వారు సృష్టి ప్రారంభం అయినప్పుడు పుట్టరు, మరలా ప్రళయకాలమున మృతి చెందరు. ప్రాణుల పుట్టుకకు కారణం ఏమిటి? బ్రహ్మరూపమైన నా మూల ప్రకృతి సర్వప్రాణులకు జన్మస్థానము. ఆ గర్భమునందు నేను బీజమును ఉంచుచున్నాను. అది సర్వజీవుల జననమునకు కారణమవుతుంది. అనేక యోనులయందు జన్మించు ప్రాణులను తన గర్భమున ధరించు మూల ప్రకృతియే ఆ ప్రాణులకు తల్లి. బీజస్థాపన చేయుచున్న నేను వాటికి తండ్రిని. అనగా సర్వప్రాణులకు ప్రకృతి తల్లి, నేను తండ్రిని. గుణములు మానవుడిని ఎలా బంధిస్తాయి? ప్రకృతి నుండి ఉత్పన్నములైన సత్వ, రజ, తమో గుణములు నాశనములేని ఆత్మను శరీరమున బంధించును. ఈ మూడు గుణములలో సత్వగుణము నిర్మలమైనది, ప్రకాశవంతమైనది మరియు వికారములేనిది. కాని అది సుఖము మరియు జ్ఞానము చేత బంధించబడును. రజోగుణము రాగాత్మకము. అది కోరికల వలన, కామము వలన ఉత్పన్నమగును. దీని కారణమున జీవాత్మ కర్మ సాంగత్యముతో బంధించబడును. తమోగుణము అజ్ఞానము చేపుట్టినది. అది జీవాత్మను ఏమరపాటు, సోమరితనము, నిద్రలతో బంధించును. సత్వగుణము జీవుడిని సుఖములలో బంధిస్తుంది. రజోగుణము కర్మలయందు, తమోగుణము జ్ఞానమును కప్పివేసి ప్రమాదమునందు బంధించును. ఒక్కోసారి రజఃతమో గుణములను జయించి సత్వగుణము వృద్ధి చెందును. ఒక్కోసారి సత్వతమో గుణములను అణచి రజోగుణము వృద్ధి చెందును. మరికొన్ని సమయాలలో సత్వ రజోగుణములను అణచి తమోగుణము వృద్ధి చెందును. ఏ గుణముల వలన ఎలాంటి ప్రభావం కలుగుతుంది? ఏ దేహములో అన్ని ద్వారములు జ్ఞానముచే ప్రకాశించి చైతన్యం ఉత్పన్నమవుతుందో అప్పుడు అతనిలో సత్వగుణము వృద్ధి చెందినదని తెలుసుకొనవచ్చు. రజోగుణము వృద్ధి అయినప్పుడు లోభము మరియు ప్రాపంచిక కర్మలయందు ఆసక్తి, స్వార్థబుద్ధితో కర్మలు ఆచరించటం, అశాంతి, కోరికలు ఉత్పన్నమగును. తమోగుణము అధికమైనప్పుడు చైతన్యం లేకుండుట, చేయవలసిన కర్మలు చేయకుండుట, సోమరితనము, మోహములు వ్యక్తములగును.
సత్వగుణము వృద్ధి చెందినప్పుడు జీవి మరణిస్తే అతడు ఉత్తమ కర్మలను ఆచరించువారు చేరడి పవిత్ర లోకములను పొందును. రజోగుణమునందు మరణించినచో అతడు కర్మలయందు ఆసక్తి గలవారిలో జన్మించును. తమోగుణమందు మరణిస్తే పశు, పక్షి, క్రిమి కీటకాది జాతులలో జన్మించును. శ్రేష్టమైన కర్మలు ఆచరించుట వలన సాత్విక ఫలము, రాజస కర్మల ఫలము దుఃఖము, తామస కర్మల ఫలము అజ్ఞానము. సత్వగుణము వలన జ్ఞానము, రజోగుణము వలన లోభము, అలాగే తమోగుణము నుండి అజ్ఞానము కలుగును. సత్వగుణం కలవారు ఊర్ధ్వలోకములకు పోవుదురు. రజోగుణం కలవారు మధ్యలోకమునందే ఉందురు. తామసగుణం కలవారు అధోగతి పాలగుదురు. త్రిగుణములకు అతీతముగానున్న సచ్చిదానంద పరమాత్మతత్వమును తెలుసుకున్నవాడు నా సాన్నిధ్యమునే పొందును. భౌతిక శరీరమునకు కారణమైన ఈ మూడు గుణములను అధిగమించినవాడు జన్మ, మృత్యు, ముసలితనము, దుఃఖముల నుండి విముక్తుడై అమృతతత్వమును పొందును. మూడు గుణాలకు అతీతమైన వాని లక్షణాలు ఏమిటి? అర్జునుడు అడిగెను, ప్రభో, ఈ మూడు గుణములకు అతీతుడైన వాడి లక్షణములు ఏవి? అతని ప్రవర్తన ఎట్లుంటుంది? జీవుడు ప్రకృతి గుణములను ఎలా అతిక్రమించగలడు? శ్రీ భగవానుడు ఇలా చెబుతున్నాడు. ఓ అర్జున, ప్రకృతి గుణాలను అతిక్రమించినవాడు వికాసము, ఆసక్తి, మోహము కలిగినప్పుడు వాటిని ద్వేషించడు. అవి తొలగిపోయినప్పుడు కాంక్షింపడు. ప్రకృతిలోని గుణములే ప్రవర్తించుచున్నవని భావించి అతడు ఉదాసీనుడై ఆధ్యాత్మిక భావనలోనే నిమగ్నుడై ఉంటాడు. ఆ స్థితి నుండి ఎన్నడూనూ చెలింపడు. అతడు తన ఆత్మయందే నిరంతరం స్థితుడై ఉంటాడు. సుఖదుఖములను సమానంగా భావిస్తాడు. మట్టిని, రాయిని, బంగారమును సమదృష్టితో చూస్తాడు. ప్రియము అప్రియములకు, నిందాస్తుతులకు, మానావమానములకు తొణకడు. మిత్రులను శత్రువులను సమానంగా చూస్తాడు. కర్మాచరణములయందు కర్తృత్వాభిమానము లేనివాడు త్రిగుణాతీతుడనబడును. అనన్య భక్తి యోగముతో నన్నే నిరంతరము భజించువాడును, మూడు గుణములను అధిగమించినవాడును అయిన జీవుడు బ్రహ్మస్థితికి అర్హుడగును. ఏలనగా అట్టి శాశ్వత పరబ్రహ్మకును, అమృతతత్వమునకును, సనాతన ధర్మమునకును, అఖండానందమునకును నేనే ఆధారమయ్యున్నాను. ఈ విధంగా ఉపనిషత్తు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీత యందు గుణత్రయ విభాగయోగము అనే పద్నాలుగవ అధ్యాయము సమాప్తం.